Kerala Wayanad situation చూస్తే చాలా భయంకరంగా ఉంది. అంటే ఈ సిచ్యువేషన్ ఇలాంటివి ఇంకా మనం చాలా వింటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు ముంబైలో కానీ లేకపోతే కోల్కతాలో మళ్ళీ ఫ్లడ్స్ అని కానీ ఇంకా ఇతరితరు కానీ. అయితే ఇక్కడ రీసెంట్గా మనం వినేది ఏంటంటే కేరళలో జరిగిన ఒక భయానకరమైన సిచ్యువేషన్, గర్భస్థ ఏనుగు నోట్లో ఆ పైనాపిల్ బాంబు పెట్టడం. అది ఎవరు పెట్టారు, కావాలనే పెట్టారా ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తే పక్కన పెడితే, ఆలోచించి పక్కన పెడితే అసలు అలా చేయడం అనేదే తప్పు. ఒక జీవిని కొట్టడం అంటేనే ఎంతో బాధ అనిపిస్తుంది. అలాంటిది అలా చేశారు కదా, దాని శాపం వల్లనే ఇప్పుడు ఇంత ప్రళయం సంభవించింది అని అంటున్నారు. నిజంగా ఏనుగు శాపం వల్లనే ఇంత ప్రళయం సృష్టించిందంటారు?
It could be a reason. ఎందుకంటే మనం ఎక్కడైతే జీవహింస చేస్తామో అక్కడ సుఖ సంతోషాలు ఉండవు. ఎవరైతే ప్రాణిని సంహరిస్తారో, ఎవరైతే మాంసాహారాన్ని కోసమని పశువులని సంహరిస్తారో అదొక మాస్ కర్మగా తయారయ్యి ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ ప్రాణుల యొక్క రోదన అనేది ఏదైతే ఉంటుందో అదంతా కలిగి ఎప్పుడైతే క్యుములేటివ్గా ఒక దగ్గరికి ఒక పాయింట్ ఉంటుంది కదండి, అది ఎప్పుడైతే వస్తుందో అక్కడ అనర్థం జరగాల్సిందే.
ఓకే.
కాబట్టి ప్రాణి హింస, పశు హింస అనేది చెయ్యనే చేయకూడదండి. ఎక్కడైతే మాంసాహారం కోసం పశువులని ఇబ్బంది పెడుతున్నా, ఇప్పుడు చూడండి బ్యాగుల కోసం, చెప్పుల కోసం, షూల కోసం, తర్వాత కాస్మెటిక్స్ కోసం, ఎన్ని విధాలుగా ఏమంటాం దాన్ని, జాకెట్స్ కోసం అని కానీ ఎన్ని విధాలుగా ఒక ప్రాణ ఒక ప్రాణ అండి. అసలు మొన్న మేము ఒక స్టాటిస్టిక్స్ చూస్తున్నాం, అసలు ఒక్క మనిషి కోసం, మనిషి జిహ్వ బాగుండాలని, మనిషి యొక్క ఇది బాగుండాలని కొన్ని కోట్ల ప్రాణుల్ని చంపేస్తున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళ యొక్క ఘోష ఎవరు అనుభవించబోతున్నారు? డెఫినెట్గా human being is going to. కాబట్టి ఎక్కడైతే పశు హింస, పశు వధ జరుగుతుందో అక్కడ సుఖ సంతోషాలు ఉండవు. అది కేవలం గోవు కాదండి, కేవలం ఏనుగు కాదండి, ఒక మేక, ఒక కోడి, ఏ ప్రాణినైనా సరే, ప్రాణి కాదండి, పక్కన మనిషిని మనం ఇబ్బంది పెడుతుంటే, అందుకే అంటాం కదా, ఇంట్లో ఉండే స్త్రీ ఏడుస్తే ఇంట్లో లక్ష్మి రాదు, లక్ష్మీ కటాక్షం దొరకదు, ఇంట్లో ఇల్లాలను చూసుకోవటం తెలుసా.
అయితే ఇప్పుడు
ఎందుకు? ఆవిడ ఒక జీవి కాబట్టి. కాబట్టి మన మనుష్యత్వం అనేది మనకుంటే ఏ జీవిని మనం హింస పెట్టము, హింస పెట్టరాదు, మహాపాతకం ఇది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎక్కడైతే జీవహింస జరుగుతుందో, ముఖ్యంగా గోవధ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ సుఖ సంతోషాలు అనేవి ఉండవు, ఉండవు, ఉండవు.
ఓకే. అయితే ఇప్పుడు ఒక్క పర్సన్ చేసిన దానికి మొత్తం కేరళ అంతా ప్రభావితమైంది కదా.
అందే నేను చెప్పాను మళ్ళీ, కేవలం ఆ ఏనుగు చంపటం వల్ల అనుకోకండి.
అన్ని
ఎప్పుడైతే ఆ ప్రదేశంలో ఉండే, ఇప్పుడు గోవధ ఎంత విచ్చలవిడిగా జరుగుతుంది, అక్కడ అందరూ గోమాంసం స్వీకరించే వాళ్ళు ఉంటారు, తర్వాత మిగతా పశు హత్య అయితే జరుగుతూనే ఉంది కదండి అన్ని చోట్ల.
అవును.
కాబట్టి అది ఎప్పుడైతే ఒక పీక్కి చేరుతుందో అప్పుడు ఆ ప్రదేశంలో we cannot say this is the only reason, but this may be a reason definitely.
Right.
దీని రీసెర్చెస్ కూడా ఉన్నాయి ఇలా. అవి చెప్తున్నాయి, ఇలా ఎక్కడైతే నెగిటివ్ రోధన యానిమల్స్ ఎప్పుడైతే క్రైజ్ ఎక్కువైపోతాయో అది మొత్తం ఎన్వైర్న్మెంట్ని షేక్ చేస్తుంది.
So it could be one of the reason.
Definitely.
Right Prabhuji.